ఇండియన్ క్రిస్టియన్స్ డే సెలబ్రేషన్స్ లో పాల్గొన్న anaparthi ఎమ్మెల్యే nallamilli. కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం సంపర శివారు ముక్తేశ్వరంలో I F P Victory in Jesus Fellowship చర్చ్లో పెద్దపూడి మండల పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఇండియన్ క్రిస్టియన్స్ డే సెలబ్రేషన్స్ లో anaparthi శాసనసభ్యులు nallamilli రామకృష్ణారెడ్డి పాల్గొని ప్రసంగించారు.
ఛాన్స్ రిపోర్టర్, పెద్ద రిపోర్టర్ ఛాన్స్. అందరూ వస్తున్నారా? నువ్వు కూడా మిస్ అయినట్టుంది. అందరూ వచ్చారా?
ఇవాళ క్రిస్టియానిటీ తీసుకుంటే ప్రపంచంలో అతి పెద్ద మతం ఏదైనా ఉందా అంటే అది క్రైస్తవ మతం అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. హిందూ మతం కొన్ని నాలుగైదు హిందూ దేశాలకు మాత్రమే పరిమితం. అదేవిధంగా ఇస్లాం మతం తీసుకుంటే దాదాపు కొన్ని దేశాలు, దాదాపు డెబ్బై ఎనభై దేశాల వరకు ఉన్నాయి, అంతవరకు పరిమితం. కానీ ప్రపంచం అంతా వ్యాప్తి చెంది ఉన్నది క్రైస్తవ మతం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. క్రీస్తు జీవించింది చాలా అతి తక్కువ కాలం, ముప్పై మూడున్నర సంవత్సరాలు మాత్రమే ఆయన జీవించారు. అదేవిధంగా అతి తక్కువ కాలం జీవించిన ఈ ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఆధ్యాత్మికవేత్తల్లో ముగ్గురు మాత్రమే అతి తక్కువ కాలం జీవించారు. ఒకటి క్రీస్తు, రెండు ఆది శంకరాచార్య, మూడు వివేకానందుడు. కానీ ఈ ముగ్గురులో కూడా అతి ఎక్కువ ప్రాచుర్యం పొందింది, అతి ఎక్కువ మంది మార్గాన్ని అనుసరించేది క్రీస్తు మార్గాన్ని అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తాను. అంత ప్రభావం చూపించి చివరికి తన్ని సిలువ వేసినప్పుడు కూడా, సిలువ వేసిన తనను ఇబ్బంది పెట్టిన వ్యక్తులను కూడా క్షమించాలి, క్షమాగుణం ప్రధానం అని చెప్పిన వ్యక్తి యేసుక్రీస్తు. అటువంటి వ్యక్తి మార్గాన్ని మనం అనుసరించాల్సి వచ్చినప్పుడు ప్రేమ విశ్వాసాన్ని ఆలంబనగా చేసుకుని మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం అనేది ఏ విధంగా ఉందనేది మీ అందరికీ తెలుసు. అందుకోసం ఇవాళ మార్గం చూపించాల్సింది మేము, అనుసరించాల్సింది మేము. మీరందరూ ముందుండి మార్గం చూపిస్తే నాయకుడిగా మిమ్మల్ని మేము అనుసరించాల్సిన బాధ్యత మా పైన ఉంది. కానీ మేము ముందుంటాం, మీరు మా అనకుండా అనే విధానం నాది కాదు అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఇవాళ ప్రజలకు సుపరిపాలన అందించాలి, అందరినీ ఐకమత్యంతో ముందుకు తీసుకెళ్ళాలి, మీ అందరి విశ్వాసాన్ని మరలా చూరగొనాలి, మీ అందరి భావాలకి మనోభావాలకి ఎక్కడా దెబ్బతినకుండా మీ అందరినీ ముందుకు తీసుకెళ్లే బాధ్యత నాదే అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచి నన్ను గౌరవించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you one all.